Hi friends, welcome to my channel. Friends, మనకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా తెలంగాణ మహిళ శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాలు. జాబ్ రోల్ వచ్చేసి multiple post: DEO, superintendent, EW, case worker, paramedical, accountant, home coordinator and more అని ఇచ్చారు. డీటెయిల్స్ వచ్చేసి women, child, disabled and senior citizens department, Peddapalli అని ఇచ్చారు. ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ చూసినట్టయితే 12th pass అయి ఉండాలి, లేకుంటే diploma or graduate or post graduate varies by post అని కూడా మెన్షన్ చేశారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకున్నా పర్లేదు, 3 years depending on the post అని కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. శాలరీ చూస్తే పర్ మంత్ 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది. 33,100 వరకు పే స్కేల్ అయితే ఉండడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. జాబ్ టైప్ వచ్చేసి కాంట్రాక్ట్ బేసిస్ అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. లొకేషన్ వచ్చేసి పెద్దపల్లి డిస్టిక్లో ఉంటుంది ఈ జాబ్ అయితే. రిక్వైర్మెంట్ వచ్చేసి కంప్యూటర్ నాలెడ్జ్ మినిమం ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, సబ్జెక్ట్ స్పెసిఫిక్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. కంపెనీ డీటెయిల్స్ వచ్చేసి డిపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి Women, Child, Disabled and Senior Citizens, Peddapalli district నుంచి అయితే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి అఫీషియల్ లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ నుంచి క్లారిఫై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రిక్రూట్మెంట్లో వేరియస్ వింగ్స్ అయితే ఇంక్లూడ్ అయ్యి ఉంటాయని మెన్షన్ చేశారు. ఫస్ట్ వచ్చేసి ICPS, JJB, children home, DHEW, Sakhi One Stop Center, multi service center and old age home అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. ఫస్ట్ ఇది చిల్డ్రన్ ప్రొటెక్షన్ యూనిట్ డిసిపియు పోస్టులకి data entry operator CW post అయితే ఒకటి ఉన్నది. క్వాలిఫికేషన్ వచ్చేసి 12th pass or diploma in computers చేసి ఉండాలి. స్కిల్స్ వచ్చేసి good communication and computer skills అయితే ఉండాలి అని మెన్షన్ చేశారు. శాలరీ విషయానికి వస్తే ₹11,916 అయితే పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. జెండర్ వచ్చేసి బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. డాటా ఎంట్రీ ఆపరేటర్ జేజేబీ కూడా same eligibility as DEO, CW అని మెన్షన్ చేశారు. శాలరీ కూడా సేమ్ ఇస్తామంటున్నారు. 11,916 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. సెకండ్ది children home post superintendent female, only female వాళ్ళకే. క్వాలిఫికేషన్ వచ్చేసి PG in social work or sociology or children development, psychology or law or public health అని మెన్షన్ చేశారు. ఎక్స్పీరియన్స్ చూసినట్టయితే 3 ఇయర్స్ ప్లస్ ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు. శాలరీ విషయానికి వస్తే 33,000 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా ఫీమేల్ వాళ్ళే అయితే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. క్వాలిఫికేషన్ వచ్చేసి BA in social work or sociology or social sciences or LLB చేసి ఉండాలని మెన్షన్ చేశారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి 2 ఇయర్స్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. శాలరీ విషయానికి వస్తే 23,170 per month ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు.
పారామెడికల్ అండ్ సపోర్ట్ పోస్టులకి చూసుకున్నట్టయితే పారామెడికల్ స్టాఫ్ అయితే ఫీమేల్ వాళ్ళకి అయితే ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. క్వాలిఫికేషన్ చూసినట్టయితే ANM or GNM plus 2 years experience అయితే ఉండాలి అని మెన్షన్ చేశారు. శాలరీ విషయానికి వస్తే ₹11,916 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. Store keeper cum accountant female వాళ్ళకి ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. క్వాలిఫికేషన్ చూసినట్టయితే graduate in commerce or maths అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఎక్స్పీరియన్స్ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ప్లస్ టాలీ అని మెన్షన్ చేశారు. శాలరీ విషయానికి వస్తే 18,536 per month ఇవ్వడం జరుగుతుంది. ఫోర్త్ది DHEW, District Hub for Empowerment of Women చూసినట్టయితే జెండర్ స్పెషలిస్ట్, ఇది కూడా ఫీమేల్ వాళ్ళకి ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి 3 years plus in gender focus themes అని ఉండాలి అని, ఎక్స్పీరియన్స్ ఉండాలి అని మెన్షన్ చేశారు. శాలరీ విషయానికి వస్తే 20,000 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. టాకీ వన్ స్టాప్ సెంటర్ ఫిఫ్త్ది. కేస్ వర్కర్, ఇది కూడా ఫీమేల్ వాళ్ళకే. పోస్టులు అయితే రెండు కేటాయించారు. క్వాలిఫికేషన్ చూస్తే degree in law or social work or psychology అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఎక్స్పీరియన్స్ చూసినట్టయితే 3 ఇయర్స్ ఉండాలి అని మెన్షన్ చేశారు. శాలరీ విషయానికి వస్తే 20,000 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. సిక్స్త్ వచ్చేసి multi service days care centre. దీనికి సూపరింటెండెంట్ పోస్టులకి మేల్, ఫీమేల్ మరియు ఇద్దరూ అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. క్వాలిఫికేషన్ ఎనీ బ్యాచిలర్ డిగ్రీ అని ఇచ్చారు. శాలరీ విషయానికి వస్తే 10,000 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. Seventh old age home, 50 bed capacity ఉన్న ఓల్డ్ ఏజ్ హోమ్లో పోస్టులు అయితే home coordinator 25,000, doctor visits basis 1,000 per visit, social worker 22,750, nurse 10,000, ANM 22,750, clerk 10,000, yoga therapist 5,000 అయితే ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఉద్యోగ పాత్రలు చూసినట్టయితే data entry, child welfare, counselling, వైద్య సహాయం, పారామెడికల్, కమ్యూనిటీ అవుట్రీచ్. లక్ష్యం చూసినట్టయితే మహిళా మరియు శిశు సంక్షేమ సేవలు, women and child welfare services. ప్రయోజనాలు చూసినట్టయితే ప్రభుత్వ ప్రాజెక్టులో భాగస్వామ్యం, మంచి జీతం, రెమ్యునరేషన్, కెరీర్ వృద్ధి అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఎంపిక విధానం చూస్తే విద్యార్హత, అనుభవం మరియు ధృవపత్రాలు ధృవీకరణ ఆధారంగా ఎంపిక చేస్తారని క్లియర్గా మెన్షన్ చేశారు. దరఖాస్తుల విధానం చూసినట్టయితే ఆన్లైన్లో దరఖాస్తు ఫామ్ నింపి అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయవలసి ఉంటుందని మెన్షన్ చేశారు. చివరి తేదీ వచ్చేసి డిసెంబర్ 5, 2025 సాయంత్రం 5 గంటల లోపు అప్లికేషన్ అయితే పెట్టవలసి ఉంటుంది. అప్లై విధానం చూసినట్టయితే లింక్ ద్వారా అప్లికేషన్ అయితే ఓపెన్ చేయండి. వాళ్ళ ఆన్లైన్లో అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో అడిగిన required documents, certificates, experience proofs and ID proofs అయితే క్లియర్గా అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత అప్లికేషన్ని సబ్మిట్ చేయండి. బిఫోర్ డెడ్ లైన్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. లాస్ట్ డేట్ అయితే డిసెంబర్ 5th, 2025 అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఎవరైతే అప్లికేషన్ చేశారో అది చెల్లుబాటు కాదు అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా జాబ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కాంట్రాక్ట్ బేస్డ్ కాబట్టి ఎవరికైనా ఫినాన్షియల్గా ప్రాబ్లం ఉంటే వెంటనే ఆ అప్లికేషన్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా జాబ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. Thank you.